కనిపిస్తుండొచ్చు. సారీ. అరే బ్రో, రాంగ్ రూట్లో నువ్వు వచ్చి నేను సారీ చెప్తున్నాను. Alright, hey guys, hello everybody, it's yours AJ Ayaanjeff and back with again with a new video, my buddies. And మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మీకు 100% ఎంటర్టైన్మెంట్ వస్తుంది. అండ్ హ్యాపీ సండే అందరికీ. ఎక్కువసేపు మాట్లాడకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకే, వీడియో ఎండ్ వరకు చూసేయండి, రైడ్లో కలుద్దాం. జయ బజరంగ్ బలి. హే బడీస్, రైడ్ స్టార్ట్ చేసేద్దాం. ఇలా ఇరికే లేట్ అయింది, 7 o'clock start చేయాలా, 7కే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేట్ అయింది. 7:40, ఆల్మోస్ట్ 7:40 7:50 అవుతుంది అనుకుంటా. అండ్ ఇంకొకటి, రైడ్కి నిన్ననే పోదాం అనుకున్నా, సాటర్డే అంటే ఆఫీస్ ఉండదు కదా మనకి, ఆఫీస్ ఉండదు కాబట్టి నిన్ననే పోదాం అనుకున్నా. కానీ నిన్న పోకుండా కోల్డ్ అయిందనమాట. నిన్న కోల్డ్ ఫీవర్ ఫుల్ ఉందన్నమాట. అందుకే నేను వేయలేకపోయినా. మళ్ళీ ఈ వీక్ వీడియో పెట్టకపోతే మళ్ళీ లాగ్ అయిపోతుంది అనమాట. అందుకని చేసేస్తున్నా, చెయ్యాలి తప్పదు. ఒకటి కావాలంటే ఒకటి చేతుల నుంచి వదిలేసుకోవాలి అంతే. చాలామంది రైడర్స్ అందరూ సండే రోజే స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎవరన్నా ఒక రైడర్ కనిపిస్తుండొచ్చు. సారీ. అరే బ్రో, రాంగ్ రూట్లో నువ్వు వచ్చి నేను సారీ చెప్తున్నాను. రాంగ్ రూట్లో ఆడొచ్చిండు, నేను సారీ చెప్పిన. మనం వీడియోలో మునిగిపోయామన్నమాట, అందుకని మనమే సారీ చెప్పాల్సి వచ్చింది. ఇంకోటి, అయినా హార్న్ కొట్టాలి కదా, హార్న్ కొట్టకుండా అట్లా వస్తే అసలు హైపర్ రైడింగ్ చేస్తే అసలు ఆ కిక్కే వేరే ఉంటుంది. అరే షర్ట్ గ్లౌజెస్ మర్చిపోయినా, షర్ట్ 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 గ్లౌజెస్ మర్చిపోయినా. 3, 2, 1 గో. బండి ఇంకా ఊపుతుంది మనం కొడితే, కానీ బండి కొంచెం చేపియాల. కానీ ఇంకో గ్లౌజెస్ మర్చిపోయినా. ఛీ, అసలు గ్లౌజెస్ లేకపోతే రైడ్ చేసినట్టు అనిపించదు. అదంతే ఇంకా గ్లౌజెస్. వాళ్ళు చౌరస్తాకు వచ్చేసినాం. ఒకటేసారి అంతమందిని చూసేవరకు అలా ముందర నుంచి పోవాలనిపించింది, అలా ముందర నుంచి పోయినా. ఆన్ చేయి బ్రో తొందరగా. ఇగో మళ్ళీ ఇవతల కలిసిరు, అవతల కలిసిరు, ఇవతల కలిసి ఇంతమంది చూడు. కాక చేయి తాకింది, చేయి దబాకింది అని కాకకి. ముందర బ్రేక్ చిన్నది ఇగో ఈ ప్లేస్ తాకింది అనమాట, వెనక్కి ఫింగర్కి తాకింది. పొల్యూషన్ పొల్యూషన్ ఏంది పొగ అంతగానం ఏంది బా, అంతగానం పొగ ఏంది అసలు? పొగ అంతగానం రావద్దు, కార్లో కూడా పొగ ఎట్లా వస్తుందో ఏం చెప్తా పొగ లేపిసి పెడుతుంది కాక. పాపా హాయ్.
Boom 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 boom. RX 100 lovers అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. RX 100 lovers అందరూ మళ్ళీ చెప్తున్నా, ఎంటర్టైన్ అవుతారు, బరాబర్ చెప్తున్నా, ఎంటర్టైన్ అయితే 100% అవుతారు. నేను గ్లౌజెస్ వేసుకురాలి, నా చేతులు చూసినప్పుడల్లా నా పైన నాకే కోపం వస్తుంది, ఎందుకంటే గ్లౌజెస్ వేసుకురాలి. ష నువ్వు అందమైన భామలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే చల్లని అందాలు. ఓ my God అంటుంది బండి. సామాన్లు లలలలలలలల అంటున్నాయి, ఊగుతున్నాయి. చేపియాలా బండి, పనులు ఉన్నాయి చిన్న చిన్నవి. అండ్ ఇంకోటి దీనికి రెన్యువల్ చేపియాలా. రెన్యువల్ చేపించినప్పుడు వీడియో కూడా చేయాలి. రెన్యువల్ చేపించినప్పుడు వీడియో చేయాలి. అండ్ బండి చేపించినప్పుడు వీడియో చేయాలి. బ్లాగరేనా అయింది, ఏం బ్లాగర్ కాదో తెలియదు. డాష్.
America. America. America.
Oh my fuck. Dash, చిన్న డాష్ పడ్డది.